సొంతిల్లు అనేది ఎంతో మంది కల. సొంతింట్లో ఉండే ఆనందం అద్దె ఇంట్లో దొరకదు. అద్దె ఇళ్లలో ఓనర్స్ పెట్టే ఆంక్షలతో భయం భయంగానే గడపాల్సి ఉంటుంది. అంతేకాక ఇంటి అద్దె కోసం డబ్బు కూడా ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంటుంది. ఈ కారణాలతో అందరూ సొంత ఇంటి కోసం ఆలోచిస్తూ ఉంటారు. సొంత ఇల్లు నిర్మించేందుకు కష్టపడి పైసా పైసా పోగేసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కూడబెట్టిన డబ్బు సొంతిల్లు కోసం సరిపోకపోవచ్చు. అలాంటి సమయాల్లో ఎక్కువ మంది లోన్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఇలా home loan కోసం ఎదురు చూసే కస్టమర్లకు ఎస్బీఐ అదిరిపోయే ఆఫర్ తీసుకొచ్చింది. home loan వడ్డీ రేట్లపై భారీ రాయితీలను ప్రకటించింది. ఎస్బీఐ home loan తీసుకునే వారికి ఏకంగా అరవై ఐదు బేసిస్ పాయింట్ల వరకు వడ్డీలో రాయితీ అందిస్తోంది. కస్టమర్ల సిబిల్ స్కోర్ ఆధారంగానే వడ్డీ రేట్లపై రాయితీ నిర్ణయించింది. ఈ బెనిఫిట్ అనేది రెగ్యులర్ home loan సహా flexi pay, non salaried, N R I, privilege, అపార్గర్లకు సైతం వర్తిస్తుందని ఎస్బీఐ తన అధికారిక ప్రకటనలో వెల్లడించింది. ఎస్బీఐ ప్రకటించిన ఈ ఆఫర్తో లోన్ పొంది మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవచ్చు. కాగా తక్కువ వడ్డీకే home loan పొందేందుకు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడు వరకే అవకాశం కల్పించింది. home loan కావాలి అనుకునే వారు ఆలస్యం చేయకుండా త్వరపడండి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో home loan వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతంగా ఉంది. సిబిల్ స్కోర్ ఆధారంగా వడ్డీ రేటులో రాయితీలను ప్రకటించింది. ఎస్బీఐ ఖాతాదారుల సిబిల్ స్కోర్ ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు ఉంటే home loan వడ్డీ రేటు యాభై ఐదు బేసిస్ పాయింట్ల వరకు రాయితీ వస్తుంది. దీంతో కేవలం ఎనిమిది పాయింట్ ఆరు సున్నా శాతం వడ్డీ రేటుకే home loan వస్తుంది. సిబిల్ స్కోర్ ఏడు వందల నుంచి ఏడు వందల నలభై తొమ్మిది మధ్య ఉంటే వారికి అరవై ఐదు బేసిస్ పాయింట్ల మేరకు వడ్డీ రాయితీ లభిస్తుంది. దీంతో వారికి ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతం వడ్డీకే home loan వస్తుంది. అయితే ఆరు వందల యాభై నుంచి ఆరు వందల తొంభై తొమ్మిది మధ్య సిబిల్ స్కోర్ ఉంటే వారికి ఎలాంటి రాయితీ వర్తించదనే చెప్పాలి. వీరికి తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతం వడ్డీ రేటు వర్తిస్తుంది. సిబిల్ స్కోర్ ఐదు వందల యాభై నుంచి ఆరు వందల నలభై తొమ్మిది మధ్య ఉంటే వారికి తొమ్మిది పాయింట్ ఆరు ఐదు శాతం వడ్డీ రేటు వర్తిస్తుంది. అయితే సిబిల్ స్కోర్ నూట యాభై ఒకటి నుంచి రెండు వందల మధ్య ఉన్న వారికి ఆ ఆఫర్ పీరియడ్లో ఏకంగా అరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర రాయితీ కల్పిస్తుంది. దీంతో వీరికి home loan వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ ఏడు సున్నా శాతంగా ఉంటుంది. ఇక సిబిల్ స్కోర్ నూట ఒకటి నుంచి నూట యాభై మధ్య ఉన్నట్లయితే వారికి ఎలాంటి రాయితీ లభించదు. వారికి వడ్డీ రేటు తొమ్మిది పాయింట్ నాలుగు ఐదు శాతంగా ఉంటుంది. మరి సిబిల్ స్కోర్ ఆధారంగా హోమ్ లోన్ కి అప్లై చేసుకుని వడ్డీ రేటులో రాయితీని పొందండి. మరి ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.